Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి కేకే-5 బొగ్గు గని ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ వస్తే ఒక మిషనరీ, ఒక యంత్రం లాంటిది ఏదో కనబడుతుంది ఇక్కడ. మరి దీని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాము. ఇక్కడ చూసినట్టయితే ఈ బొగ్గు గనికి సంబంధించిన సేఫ్టీ ఆఫీసర్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి ఇది దేనికి ఉపయోగపడుతుంది, దీనివల్ల అసలు దీన్ని ఎందుకు ఇక్కడ పెట్టారు అనే విషయాలు తెలుసుకుందాము. సార్ నమస్కారం అండి.
నమస్తే రాజు గారు.
సార్, మరి ఇది ఏంటంటే ఇది ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు?
ఇది మనకు కొత్తగా వచ్చిన fire mist extinguisher.
అచ్చా
Fire extinguisher మనకు వాటర్ మిస్ట్ టైప్.
అచ్చా అచ్చా.
సో ఇది 50 లీటర్స్ కెపాసిటీ. ఇది మనకు కొత్తగా నూతనంగా మనకు కంపెనీ ద్వారా చాలా వచ్చి మన మైన్కి ఒకటి కూడా వచ్చింది. ప్రతి మైన్లో రెండు రెండు అట్లా చేశారు.
అచ్చా.
దీంట్లో ఏంటంటే మామూలుగా మనకు చిన్న ఇంతకుముందు 5 లీటర్స్ ఉండేటి, ఇప్పుడు 50 లీటర్స్ అంటే ఒకసారి వాడితే మనము ఎక్కువ పెద్ద మొత్తంలో ఫైర్ వచ్చినా కూడా దీంతో మనం 5 లీటర్స్ అంటే తొందరగా అయిపోయి ఖాళీ అయిపోయేది.
అచ్చా.
50 లీటర్స్ కాబట్టి మనకు కొంత ఎక్కువసేపు వచ్చేసి మనకి ఏదైనా పెద్ద మంటలు వచ్చినా కూడా ఆర్పడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
అచ్చా. అంటే సేఫ్టీ గురించి మేనేజ్మెంట్ తీసుకున్న చర్యల్లో ఇది ఒక భాగం అంటారు.
తీసుకున్న చర్యల భాగంగా ఇది ఒకటి. మనకు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అనేటివి కంపల్సరీ విరివిగా వాడడానికి మనము కంపెనీ ఉద్దేశించి వాళ్ళు మనకు 50 లీటర్స్ అంటే ఇప్పుడు ఇంతకుముందు 5 లీటర్స్ అయితే జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోయేది. కానీ దీంతో మనకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా పనిచేసుకోవచ్చు. ఇంకా ఆపుకుంటూ ఆపుకుంటూ అంటే దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ యూజ్ చేసుకుంటే గంట గంట పైన కూడా వాడుకొని మొత్తం అంతా కూడా సబ్సైడ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట.
అచ్చా.
50 లీటర్ ఇందులో ఒక ఫోమ్ ఉంటుంది. ఆ ఫోమ్లో ఫోమ్ 5 లీటర్స్, తర్వాత మిగతా 45 లీటర్స్ వాటర్ వేస్తే సరిపోతుంది.
అచ్చా. అచ్చా.
ఒకసారి ఖాళీ అయితే ఇక్కడ ఈ సిలిండర్ కూడా ఉంటుంది. దీంట్లో ప్రెజరైజ్డ్ మామూలుగా వేపర్ మనకు ఉంటుంది గ్యాస్. ఆ గ్యాస్ తోటి ఇది మనకు పనిచేస్తుంది అనమాట.
అచ్చా.
సో దీని గురించి పూర్తి వివరాలు మన ఇంజనీర్ గారు కూడా వచ్చారు. సో మాకు తెలియజేయడానికి తను కూడా పూర్తి వివరాలు చెప్తాడు.
ఓకే అండి, thank you. Good morning అండి, మీ పేరేమి?
గుడ్ మార్నింగ్ సార్, సలీం అండి. ఆర్బిట్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చాను.
ఓకే.
నేను ఏంటంటే ఇక్కడ మైండ్లో ప్రతి ఒక్క మైండ్లో నేను దీని ఎక్స్ప్లెనేషను, ఇన్స్టాలేషను ఎట్లా ఉపయోగించాలి, దాంట్లో ఏమేమి వాడతాము, దాని పనితీరు ఎట్లా, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినాము.
అచ్చా. అచ్చా. ఓకే.
ఓకేనా సార్? సో ఇదేంటంటే water mist foam based fire extinguisher sir.
అచ్చా. అంటే కొంచెం తెలుగులో చెప్పండి మరి, మీ భాష అర్థం కావద్దు కదా మా అందరు.
ఇది 50 ఇది 50 లీటర్ల కెపాసిటీ గల యంత్రం సార్. ఇది fire_extinguisher.
ఓకే.
ఓకేనా సార్? సో ఇందులో ఏంటంటే వాడే మెటీరియల్ ఏంటిదంటే దీంతో పాటు మేము ఒక సోప్ బేస్డ్ లిక్విడ్ ఇచ్చాము, ఆక్వా ఫోమ్ అంటారు దాన్ని. అవును సార్.
ఆక్వాఫోమ్ అయ్యా.
సో అది దీంట్లో 45 లీటర్ల నీళ్లు, 5 లీటర్ల ఫోమ్ వేస్తే 50 లీటర్లకు మనకి రెడీ అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఓకేనా సార్?
హ్మ్.
సో దీని పనితనం ఏంటి అంటే ఇది ఒక 300 బార్ ప్రెషర్ తోటి బ్యాకప్ ఇచ్చుకుంటూ ఇది వర్క్ చేస్తుంది అనమాట.
హ్మ్. అచ్చా! అచ్చా!
ఈ ఎయిర్ మామూలు నైట్రోజన్, CO2 ఇది ఏమి కాదు, ఓన్లీ మనం గాలి పీల్చే గాలి, టైర్ పంచర్లో వేసే గాలి.
హ్మ్. అచ్చా!
ఓకేనా సార్? సో ఇక వచ్చి ఇప్పుడు వేరే ఫైర్ ఎగ్జింగ్విషర్లు ఉన్నాయండి.
హ్మ్.
అవి ఏంటంటే ఇది మన డ్రై పౌడర్ ఉంటుంది, CO2 ఉంటుంది.
అచ్చా!
సో అది వన్స్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ అది పనిచేయదు.
ఓకే.
సో ఇది ఎప్పుడంటే అప్పుడు మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అన్నా యూజ్ చేసుకోవచ్చు.
అచ్చచ్చా! అచ్చచ్చచ్చ! ఓకే.
ఓకేనండి. ప్లస్ దాంట్లో ఏంటంటే మీకు హెవీ ఫైర్ ఉందనుకోండి, హెవీ ఫైర్ ఉంటే మీరు దగ్గరికి వెళ్ళి కొట్టలేరు.
హ్మ్. హ్మ్.
సో DCB ఇవన్నీ దాని డిస్టెన్స్ మీటర్, మీటర్న్నర కంటే ఎక్కువ పోదు.
హుహు.
సో ఇది 10 మీటర్ల నుంచి ఆపరేట్ చేయొచ్చు.
హ్మ్.
సో దీని అడ్వాంటేజ్ అది.
హ్మ్. అచ్చచ్చ!
అది సార్
ఓకే అండి. మరి దీన్ని ఆపరేటింగ్ సిస్టమ్ ఎట్లా?
ఆపరేటింగ్ సిస్టమ్ అదే సార్.
ఆ!
ఇదేంటంటే బ్యాకప్ గాలితోటి ఈ ప్రెషరైజ్ చేసి మనకు 10 మీటర్ల డిస్టెన్స్ ఉన్న ఫైర్ని కూడా మనం కంట్రోల్ చేస్తూ దగ్గరికి వెళ్ళి మొత్తం మంటలను ఆర్పచ్చు.
ఆ! దాన్ని మరి ప్రాక్టికల్‌గా ఏమన్నా చూయించగలుగుతారా మాకు?
ఇప్పుడు డెమాన్స్ట్రేషన్ ఇస్తామండి.
ఇస్తారా?
డెమో
అంటే దీన్ని మీరు డెమో చేయటం వల్ల స్థానికంగా ఉండే కార్మికులు దీనికి అవేర్‌నెస్.
స్థానిక ఉన్న ఇప్పుడు సార్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పరికరం ఏంటి అనేది ఇప్పుడు ఇక్కడ అందరికీ ఎవరికి తెలియదు సార్.
హ్మ్.
సో అందరికీ తెలియజేయాలి.
హ్మ్.
ఎక్కడన్నా వాళ్ళ చుట్టుపక్కల ఫైర్ తగిలినప్పుడు ఎట్లా ఆపరేట్ చేయాలి వాళ్ళకు కూడా మేము ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తాం.
అచ్చా! ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మరి సింగరేణి యాజమాన్యం రక్షణపరమైన చర్యలు తీసుకోవటంలో ఎంతో ముందంజలో ఉన్నట్టు తెలిసింది. గతంలో మనకు తెలిసినంత వరకు చిన్న అంటే ఒక ఫీట్ పొడుగుండే సిలిండర్స్ వాడేవారు. మరి ఎక్కువ మొత్తంలో ఫైర్ అయినప్పుడు మరి దాన్ని చాలా తొందరగా రికవర్ చేయడానికి మరి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి తీసుకొచ్చినట్టు తెలిసింది. ఇప్పుడు మన ఇంజనీర్ గారు చెప్పారు, ఎస్ఓ గారు చెప్పారు. మరి ఇది ఎలా పనిచేస్తుంది అనేది కూడా ప్రాక్టికల్ మన ఇంజనీర్ గారు చెప్తున్నారు, చూద్దాం. ఓకే.
సో ఇప్పుడు ఇది మేము రెడీ చేసి పెట్టాం. ఇదేంటంటే 50 litre capacity water mist high pressure foam based fire extinguisher ఇది. ఓకేనండి. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో మేము ఫిల్ చేసి పెట్టాం. 45 litre water, normal tap water, 5 litre foam వేసి 50 లీటర్ రెడీ చేసాం. ఓకేనా sir? 6 litre capacity 300 bar pressure కూడా ఫిలప్ చేసి ఇది ఇక్కడ రెడీ చేసి పెట్టాం. సో ఇప్పుడు ఇది సర్ఫేస్లో ఎక్కడైనా కావచ్చు, అక్కడ పెట్టినప్పుడు మీ చుట్టుపక్కల ఫైర్ తగిలినప్పుడు ఈ నియర్ బై మీకు ఇది కనబడితే మీరు చేయాల్సిన పనులు రెండే రెండు సార్. రెడీ చేసి పెడతాము, దీన్ని ఏం ముట్టుకోదు. జస్ట్ ఫైర్ ఎక్కడ తగిలిందో ఈ ట్రాలీని అక్కడికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ ఎయిర్ సిలిండర్ నాబ్ ఉంది కదా సార్, దీన్ని ఏం చేయాలా, యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలా, అంటే ఎడమ సైడ్ మనం ఉన్న ఎడమ సైడ్కి తిప్పాలి. ఓకే, ఆల్రెడీ తిప్పేటాము. ఇది ఎడమ సైడ్కి కోల్కే ఎడమ సైడ్కి తిప్పాలి. ఓకేనా సార్? ఎడమ సైడ్కి తిప్పితే ఏమవుద్ది, ఇందులో ఉన్న ప్రెషర్ మొత్తం దీంట్లో బిల్డప్ అవుద్ది. బిల్డప్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మనం చేయాల్సిన పని, ఇక్కడ లాక్ వేసి పెడతారు. మామూలుగా పెట్టినప్పుడు లాక్ వేసి ఉంటుంది. ఎందుకంటే ఎవరన్నా వచ్చిపోతారో ఇది ఏంట్రా పరికరం చూద్దాం ఒకసారి ఒత్తుదామంటే ఇది పని చేయదు. ఓకే, కొట్టేటప్పుడు మాత్రం ఈ లాక్ను కొంచెం పైకని దీన్ని కొట్టాలి. చేయాల్సిన పనులు రెండే, వాల్ ఓపెన్ చేసుకోవాలి, ఇక్కడ లాక్ ఓపెన్ చేసి గన్ తోటి ఆపరేట్ చేయడమే. ఓకేనా సార్? అర్థమైందండి అందరికీ? ఫైర్ తగిలినప్పుడు చేయాల్సిన పని, ఎయిర్ సిలిండర్ లోపల సైడ్ లెఫ్ట్ సైడ్ తిప్పాలి, తిప్పుకొని గన్ తోటి లాక్ ఓపెన్ చేసి ఆపరేట్ చేయాలి. ఓకేనండి? ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? తీసుకెళ్ళండి. ఓకే, ఇక్కడ
యాంటీ క్లాక్ ఓపెన్.
ఓకే, పైకి పైకి
గన్ తీసి లాక్ ఓపెన్ చేసి, అన్న కొంచెం దూరం ఉన్నాను ప్లీజ్.
కొట్టు కొట్టు కొట్టు
క్లోజ్.
కొట్టు కొట్టు, మొత్తం కొట్టే, మొత్తం మంటారు ఆరిపోయి.
దూరం నుంచి కూడా కొట్టొచ్చు కదా, 10 మీటర్స్.
కొట్టొచ్చు సార్, కొట్టొచ్చు. ఇప్పుడు మంట కింద నుంచి కూడా వస్తుంది.
అవును, అదే వచ్చింది.
ఓకే, అందరు గమనించండి సార్, ఈ మిస్ట్ని ఎక్కువసేపు వాడడానికి కంటిన్యూ కొట్టొద్దు. ఓకే, ఎక్కడ అవసరం ఉంది అక్కడ ఇగో ఇట్లా ఇట్లా కొట్టాల. ఇట్లా కొడితే ఏమైందంటే ఎక్కువ మిగులుతుంది. కంటిన్యూ కొడితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది.
ప్రెషర్ డ్రాప్ అవుతుంది.
కొంచెం కొంచెం కొడితే యాక్చువల్గా ఏంటంటే ఫోమ్ వేస్ట్ అవుద్ది. ఇప్పుడు డెమాన్స్ట్రేషన్ అని చెప్పి మనం ఓన్లీ వాటర్ తోటి, సో ఫోమ్ అయ్యేది ఉంటే మాత్రం మొత్తం బ్లాంకెట్ లాగా అయిపోద్ది అనమాట అది. ఓకేనా? మనకి ఎంత అవసరమో అంత కొట్టుకుంటే ఏమైందంటే మనకి ఇంకా మిగులుద్ది ఇందులో, మళ్ళా నెక్స్ట్ టైం కూడా పని చేస్తుంది. ఓకేనా? కొట్టే విధానం అయితే ఇట్లా కొట్టాల. ఓకే, ఇట్లా కొట్టాలి. ఓకేనా సార్? ఇంకెవరైనా కొడతారా? కొట్టండి.
ఫస్ట్ రిలీజ్ చేయాలి, తర్వాత గన్ తీసేసుకొని ఫైర్ ఎక్కడ అవుతుందో అక్కడ
Okay okay
లాక్
రిలీజ్ చేసి పట్టుకొని లాక్ ఓపెన్ చేసి
okay, right
light light కొట్టాలి.
డన్.
అనుకూలంగా దూరంలోకి తీసుకెళ్ళి నెక్స్ట్ న్యాబ్ ఆన్ చేసుకొని
ఆన్ చేస్తున్నాను.
right, ఓకే
యాంటీ క్లాక్ వైజ్లో ఓపెన్ చేసి గన్ ఓపెన్ చేసేసి లాక్ ఇలా ఓపెన్ చేసుకోవాలి.
ఓకే,
చేసుకొని కంటిన్యూషన్ కాకుండా కట్ ఆఫ్ కట్ ఆఫ్ చేసుకుంటే కింది వైపు నుంచి కూడా.
మావాడు action okay,
correct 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 sir, correct correct.
Action okay మావాడు.
మొత్తం వంట క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఓపెన్ చేయడం అయితే యాంటీ క్లాక్ వైజ్ తిప్పినాము. ఇప్పుడు ఎయిర్ ముందు మనం వచ్చేటప్పుడు ఏం చేయాలి, దీన్ని కట్టి పెట్టాలి. కట్టి పెట్టాలంటే ఏం చేయాలా, సిలిండర్ని కొంచెం బయటికి లాగి రైట్ సైడ్ తిప్పాలి. ఓకే, క్లాక్ వైజ్ తిప్పాలి. బయటికి లాగి క్లాక్ వైజ్ తిప్పితే ఎయిర్ షట్ డౌన్ అయిపోద్ది ఇంకా. ఓకేనా? తర్వాత తీసుకొచ్చిన తర్వాత మనం మెయింటెనెన్స్లో ఇక మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా సార్? మీరు చేయాల్సిన పని యాంటీ క్లాక్ వైజ్ ఆపరేటింగ్ అయిపోయిన తర్వాత దీన్ని బయటికి లాగి రైట్ సైడ్ తిప్పితే షట్ డౌన్ అయిపోతుంది, గాలి అందులోకి వెళ్ళదు. ఇంకా అంటే ఎమర్జెన్సీలో ఓపెన్ ఈజీగా ఉంటుంది, ఎయిర్ కదా టైట్ కావడానికి, అందుకే కొంచెం బయటికి లాగి రైట్ సైడ్ చేస్తే షట్ డౌన్. ఫిల్ చేయడం మళ్ళీ ఇది అయిపోతే కంప్లీట్ అయిపోతే ఇక్కడ కంప్రెసర్ తోటి మళ్ళీ ఎయిర్ ఫిల్ చేసి ఇది పెట్టేసి, ఈ మామూలు నార్మల్ ట్యాప్ వాటరే, మన టెంపుల్ వాటరే పోసినాం. ఇందులో 45 లీటర్లు, 5 లీటర్ల ఫోమ్. ఇందులో నుంచి ఏం రాదు. ఇక్కడ ఒక గేజ్ ఉంటుంది, ఇక్కడ గేజ్ ఉంటుంది, ఈ గేజ్ షో చేస్తుంది, ఆ గేజ్ షో చేస్తుంది.
ఎంతవరకు పెడుతుంది కేజీ?
ఫుల్ ఉంటుంది అందులో, 300 బార్ ప్రెషర్ చూపిస్తుంది. వాటర్ మామూలు normal water.
Okay friends, చూశారు కదా దీన్ని ఆపరేటింగ్ చేసే సిస్టమ్ కార్మికులకు అనుకూలమైన రీతిలో చాలా ఈజీగా ఉన్న సిస్టమ్. మన కార్మికులు కూడా మరి దీన్ని ఆపరేట్ చేసినట్టు కూడా మీరు చూశారు. వీరికి కాకుండా ఇప్పుడు మీరు చూసిన వాళ్ళు కూడా ప్రతి కార్మికులు కూడా ఈ వీడియోని చూస్తే వాళ్ళు దీని అవసరం ఎప్పుడు రావద్దు అనే మనం కోరుకుందాం. ఎనీహౌ thank you అండి, thank you very much.